అందరికీ నమస్కారం. Welcome to news local. Amaravati రాజధాని కోసం ఇప్పటికే రైతుల నుంచి దాదాపు 34,000 ఎకరాలను భూమిని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని, దీనిలో తాత్కాలిక సెక్రటరియట్, హైకోర్టు, అసెంబ్లీ, పరిపాలనా వ్యవస్థలన్నింటినీ నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ కామన ప్రభాకర్ రావు అన్నారు. వీటికి కావలసిన భూమి కేవలం 2,700 ఎకరాలు మాత్రమే. ఇప్పుడు మరలా 44,000 ఎకరాల భూమిని తీసుకుంటామని ప్రకటించడం దారుణమన్నారు. రాజధాని కోసం ఇప్పటికే 31,000 కోట్ల రూపాయలను అప్పు చేసి ఇంకా 69,000 కోట్ల రూపాయలు అవసరం అంటున్నారు. ఇలాంటి ఆలోచనలతో ఈ రాష్ట్రంను ఏం చేయాలనుకుంటున్నారో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మీ realestate వ్యాపారం కోసం ఈ 44,000 ఎకరాలు తీసుకుంటున్నారా? పొలం రైతు అమ్ముకోలేడా అని ఆయన ప్రశ్నించారు.
Start sir.
రాజధాని అమరావతి నిర్మాణం కోసం గత తెలుగుదేశం ప్రభుత్వం, అంటే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం, గతం నందు 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు దాదాపుగా 34,000 ఎకరాలు వాళ్ళు ఎక్వైర్ చేశారు. దాని మీద రైతాంగం దగ్గర తీసుకుని దాంట్లో సెక్రటేరియట్ కట్టడానికి, అలాగే హైకోర్టు భవనం కట్టడానికి, మిగిలిందేమో రైతులకి realestate వ్యాపారం చేసి వాళ్ళు ఇచ్చే విధంగా 34 ఎకరాలు ఎక్వైర్ చేయడం జరిగింది. దానికి అతి గతి లేదు. ఈవేళ వరకు తాత్కాలిక షెడ్లు, తాత్కాలిక ఇవి వేశారు తప్ప ఏ విధంగానూ కూడా ఎదరకపోలేదు. అయితే మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మొదలుపెట్టింది ఏంటంటే 34,000 ఎకరాలు సరిపోవట్లేదు, 54,000 ఎకరాలు మళ్ళీ మేము ఎక్వైర్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఉన్నదే దానికే దిక్కు దివణం లేక రైతులు నానా బాధపడుతుంటే మళ్ళీ ఎక్వైర్ చేసి మళ్ళీ ఏం చేద్దామని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. రైతును రోజు రోజు ఇబ్బందులు పెట్టకండి. ఇబ్బందులు పెట్టి దాన్ని వ్యవహారం చేస్తే మాత్రం కడకే రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. మీరు అక్కడలో ఉండి ఈ వేళ వరకు దాదాపు 9 నెలలు అయింది. ఈ 9 నెలల నుంచి మీరు అమరావతి దాని మీద ఏ విధమైన దృష్టి పెట్టలేదు. మీరు మోడీ గారు అన్యాయం చేస్తే ఆ మోడీ గారు అన్యాయాన్ని కూడా మీరు ప్రశ్నించలేకపోతున్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వడం జరిగింది, అది దాన్ని కూడా మీరు మోడీ గారితో డిమాండ్ చేసి ప్రత్యేక హోదా తీసుకోలేకపోయారు. దీనికి ఇన్ని నష్టాలు చేస్తూ ఒక పక్కన మళ్ళీ కొత్తగా 54,000 ఎకరాలు తీసుకుంటాం అన్నది అవివేకం. అది దాని నుంచి తక్షణం విరమించుకోండి, రైతుని కాపాడండి. రైతు యొక్క ఆలోచనని ఏ పరిస్థితులను కూడా రైతుకు నిజంగా భూమి అమ్ముకోవాలనుకుంటే వాడే అమ్ముకుంటాడు. మీరేం realestate వ్యాపారం మీరు చేయక్కర్లేదు, వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎలాగ అమ్ముకోవాలో ఏం చేయాలన్నది. మీరేం మధ్యరకా నుండి చేయవలసిన అవసరం కూడా లేదు. మీరు దాని నుంచి బయటపడండి. ముందు కార్పొరేట్ శక్తులకి ఇవ్వడానికి, కార్పొరేట్ శక్తుల యొక్క అడుగుజాడలో ఉండడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఇప్పటికే జరిగిన చాలు. ప్రత్యేక హోదానే సాధించలేకపోయాం, రైతుకి ఏ విధంగానే లాభం చేకూర్చలేకపోయాం. అలాగే అమరావతి రాజధానికి ఏ విధంగానే కూడా మీరు నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టలేకపోయారు. ఇవన్నీ చూస్తుంటే మీరు కేవలం ఏంటంటే బీజేపీ వాళ్ళకి దాసోహం అవుతున్నారు తప్ప రైతుకు కావాల్సిన విధంగా ఏమీ చేయట్లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము తెలియజేస్తూ, మీరు ఈ ఆలోచనని పక్కకు పెట్టుకుని దాన్ని విరమించమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
సింపుల్గా చెప్పేసి.